సిద్ధంగా ఉన్నావా కస్తూరి?
సిద్ధంగా ఉన్నానన్నయ్య.
8:45 అయింది టైం, నీకు 10 నిమిషాలు ఇవ్వడం జరుగుతుంది.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఆచార్యుల వారికి దాసోహం, భాగవత గోష్ఠికి దాసోహం అండి. భగవంతుణ్ణి ఎవరు ప్రేమిస్తారో వాళ్ళు భక్తులు. అయితే భగవంతుడు ఎవరిని ప్రేమిస్తాడో ప్రపన్నులు అంతా ఒక కుటుంబం అయితే ఆ కుటుంబానికి మూలపురుషుడు మన నమ్మాళ్వారు. ఆ నమ్మాళ్వారు అనుగ్రహించినటువంటి దివ్య ప్రబంధమైన తిరువాయిమొళిలో మొదటి పాసురమైన ఉయర్వర్ ఉయర్నలం గురించి ఈ రోజు మనం సేవించమని అనుగ్రహించారు అమ్మగారు. ఆ రోజు ఈ పాసురాన్ని తెలియజేస్తారు. ఉయర్వర ఉయర్ నలం ఉడయవన్ యవనవన్ మయర్వర మది నలం అరుళినన్ యవనవన్ అయర్వర అమరర్గళ్ అధిపతి యవనవన్ తుయరర సుడరొడి తొజుది జన్మనమే. ఈ పాసురంలో ఏం చెప్పారంటే ఆయన శ్రీయప్పటి యొక్క కళ్యాణ వైభవాన్ని తెలియజేశారండి. కళ్యాణ వైభవాలు ఏంటండి భగవంతుడికి? జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజ సౌశీల్య వాత్సల్య మాధవ సౌహార్ద ఇవన్నీ సౌలభ్యాలు ఇవన్నీ కూడా భగవంతుని కళ్యాణ గుణాలతోటి ఈ చేతనుడి యొక్క అజ్ఞానాన్ని రూపుమాపి ఆ జ్ఞానంతో భగవంతుడి యొక్క పాద కమలాలను సేవించవే ఓ మనసా అని నమ్మాళ్వారు తెలియజేశారు.
ఏంటి మిగతా కనబడట్లేదు? మిగతా కనబడట్లేదా?
నమ్మాళ్వారి యొక్క మనసు ఏంటంటే ఆర్తిగా పరితపిస్తోంది. అది ఆయన ప్రపన్నుడు, భగవంతుడికి ఎంతో ప్రియమైన వాడు. కానీ నమ్మాళ్వారు అది ఎవరికి తెలియజేశారండి? చేతనులైన మనల్ని ఉద్ధరించడానికి ఆయన మనసు పడే బాధని మనం పడాలనేటువంటి తపనతోటి ఆయన తెలియజేశాడు. అయితే ఏంటంటే ఇందులో ఈ పాసురంలో పాద కమలాల్ని సేవించవే, అజ్ఞానాన్ని పోగొట్టవే అని తెలియజేయడంలో అర్ధపంచక జ్ఞానాన్ని తెలియజేశారండి. అర్ధపంచక జ్ఞానం మన ఆచార్యుల వారు గోష్ఠిలోని వాళ్ళందరికీ కూడా అరటిపండు ఒలిచిపెట్టినట్టు ఎంతో బాగా తెలియజేశారు కదా. అది ఎలాగంటే ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్యస్య ప్రత్యగాత్మనః ప్రాప్తుపాయం ఫలం ప్రాప్తే తదా ప్రాప్తి విరోధి చ వదంతి సకల వేదా సహితా స పురాణకాః మనయస్య మహాత్మనః వేద వేదాంత పారకాః. అంటే పొందదగింది ఏంటి, పొందేవాళ్ళెవరు, ఉపాయం ఏంటి, ఫలం ఏంటి, విరోధులు ఎవరు, ఇవన్నీ తెలియజేసి ఆ జ్ఞానాన్ని పోగొట్టుకుని ఆ భగవంతుడి యొక్క పాద కమలాల్ని సేవించమని ఈ పాసురంలో తెలియజేశారు కదా.
బెడ్రూమ్ లో పెట్టండి, బెడ్రూమ్ లో పెట్టండి, బెడ్రూమ్ లో పెట్టు. తర్వాత.
అలాగే మననగ మలమర మన మనసుకు అంటుకున్నటువంటి మలినాలండి. అవి ఏంటండి? అవిద్య, కర్మ, రుచి, వాసనలు ఇవన్నీ పోగొట్టుకుని భగవంతుడి యొక్క స్వరూపాన్ని ఆశ్రయించమని చెప్తున్నారండి నమ్మాళ్వారు. ఎలాగంటే భగవంతుడి స్వరూపాన్ని, భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడు కదా, ఆయన భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకి ఆద్యుడు కదా ఆయన. భగవంతుడు ఎలా ఆశ్రయించాలో, భగవంతుడు అంతా ఎలా ఉన్నాడంటే విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృద్భూత బుద్భావో భూతాత్మ భూత భావన. ఈ సకల చరాచర జగత్తుని సృష్టించిన వాడు ఆయనే కదండి. విశ్వానికి నాయకుడు ఆయన, భూత భవిష్యత్తు వర్తమాన కాలానికి ఆద్యుడు ఆయనే కదా. ఇక్కడ కాదు అక్కడ కాదు అన్నిటిలో ఉన్నాడని చెప్పాడు కదా. మనకి ప్రహ్లాదుడు ఏం చెప్పాడండి, పోతన చెప్పిన గారు, పోతన చెప్పినటువంటి ఆ భాగవతంలో పద్యం ఏంటి, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుడు ఎందందు ఎదిగినా అందందే కలడని తెలియజేశారు కదండి. అప్పుడే నిరూపించారు కదండి భగవంతుడు ఇక్కడ కాదు అక్కడ కాదు అన్ని చోట్ల ఉన్నాడని తెలియజేశారు కదా. ఇంకా ఎలాంటి వాడంటే భగవంతుడు ఇది అది కలవడానికి వీలు కాని వాడండి ఆ శ్రీమన్నారాయణుడు. పరమ పురుషుడై ఉన్నటువంటి వాడు ఆయన స్త్రీగా ఉన్నాడు, పురుషుడిగా ఉన్నాడు, భూత భవిష్యత్ కాల వర్తమానానికి నిలిచి ఉన్నాడు. ఎవరెవరు ఏ ఏ దేవతలను కీర్తిస్తున్నారో ఆయా దేవతల్లో ఉండి ఫలాలను ఇవ్వడానికి ఆయనే అంతర్యామిగా ఉంటున్నాడు కదా భగవంతుడు. ఈ రోజు ఈ జీవి ఈ రకంగా చెప్తున్నా అంటే కారణభూతుడు కూడా ఆయనే కదండి. అంటే ఆచార్యుల వారి ద్వారా ఆవిడ కృపామాత్రం ద్వారా అనుగ్రహించిన ఫలమే కదండి ఇది. వేద వేద ప్రతిపాద్యుడైనటువంటి ఆ పరమాత్మ ప్రళయకాలంలో ఏం చేశాడండి, మొత్తం సమస్త విశ్వాన్ని కూడా తనలో దాచుకున్నాడు కదా.
అక్కడ
అంతర్యామిగా ఉన్నాడు, కాలస్వరూపుడిగా ఉన్నాడు, సర్వస్వరూపుడిగా ఉన్నాడు కదండి. 10వ అధ్యాయంలో విభూతి యోగంలో ఏం చెప్పండి, దేవతలు కూడా తెలుసుకోలేని మూల ప్రకృతి అయిన సమస్త విశ్వాన్ని మింగిన వాడు కదండి. దేవతలకి జ్ఞానాన్ని ప్రసాదించిన వాడు ఆయనే, రుద్రుణ్ణి బ్రహ్మని సృష్టించిన వాడు కూడా ఆయనే కదా. మళ్ళీ తిరిగి నశింపజేసిన వాడు కూడా ఆయనే. ప్రతి ఆత్మలో పరమాత్మ ఉన్నాడు కండి. ఎంత పెద్ద వస్తువునైనా తన ఉదరంలో దాచుకుని ఇంకా దాచుకోవడానికి స్థలం ఉన్నటువంటి గొప్ప పరమాత్ముడు కదా ఆయన. అందుకే భగవంతుణ్ణి వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ. ఇంకా పురుష సూక్తంలో ఏం చెప్పారండి, పురుష ఏ వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. అంటే భగవంతుడు ఇప్పటి వరకు అన్నిటిలో ఉన్నాడు, ఇక నుంచి అన్నిటిలో వ్యాపించి ఉంటాడని తెలియజేశారు కదా. ఇదే విషయాన్ని భగవంతుడి యొక్క పాద కమలాల్ని ప్రార్థించమని అన్నమయ్య ప్రతి కీర్తనలో తన యొక్క ఆర్తిని వెళ్ళబుచ్చాడండి. అది చిన్న రెండు ముక్కలు మనం తెలుసుకుందాం. అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష పుట్టుగో నీవే దామోదరా కొన నట్ట నడుమ నీవే హరి నారం.
ఇట శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే.
పాటలు కొంచెం తగ్గించవచ్చు, పాటలు తగ్గించవచ్చు.
ఆయన ఏ విధంగా అయితే తన పాదాలని ఆయన పాదాలనే పట్టుకోమని అన్నమయ్య కీర్తనలో ఆలపించాడో ప్రతి ఒక్క గీతంలోనూ అలాగే ఉంటుందండి. అలాంటి ఈ సువిశాలమైన ఆకాశం, అగ్ని, వాయువు, జలం, భూమి అనే ఈ పంచభూతాలు ఆయన స్వభావాలు కదా. ఆయన చల్లగా చూసి క్షమతో మనల్ని కాపాడి ఆ శ్రీచరణాలను ఆశ్రయించి ఈ నమ్మాళ్వారు కురుగూరు శటగోపన్ అనేటటువంటి నమ్మాళ్వారు మనకి అనుగ్రహించినటువంటి ఈ 10 పాసురాలను ఎవరైతే సేవిస్తారో వాళ్ళకి పరంపదం కలగడం అనే తథ్యమని తెలియజేశారండి. ఇంకా ఏం తెలియజేశారంటే ఈ 10 పాసురాలు చదవలేని వారు కనీసం ఉయర్వర ఉయర్నలం అనేటటువంటి ఒక పాసురం చదువుకున్నా చాలు అన్నారు. అది కూడా సేవించలేని వారు ఉయర్వర ఉయర్నలం అనుకుంటే చాలని కదా మనకి తెలియజేశారు. ఈ విధంగా భగవంతుడి యొక్క గుణగణాలని ఆయన పాదాలను ఆశ్రయించి మన అజ్ఞానం పోగొట్టుకోమని నమ్మాళ్వారు వారు తెలియజేశారు. ఈ ఉయర్వర ఉయర్నలం యొక్క అర్థం ఏంటంటే భగవత్ కైంకర్యమే పురుషార్థం అని తెలియజేశారండి. ఈ పాసురం ద్వారా మనకి తిరుప్పావైలో ఏ విధంగా అయితే ఆ ఒక్క పాసురం చదువుకుంటే చాలని తెలియజేస్తారో ఇందులో కూడా ఈ పాసురంలో ఉన్నటువంటి ఈ నమ్మాళ్వారు అనుగ్రహించిన ఉయర్వర ఉయర్నలంలో మొత్తం వేదం సారం అంటే భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు.
ఇదేంటిది
ఆయన వ్యాపకతతోటి ఆయన కళ్యాణ గుణాలతోటి మన యొక్క పాపాలని అజ్ఞానాన్ని పోగొట్టుకుని ఆ పాద కమలాలను ఆశ్రయించవే మనసాని తెలియజేశారు. జయ శ్రీమన్నారాయణ. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు అనేక అనేక ధన్యవాదాలు. అమ్మగారికి దాసోహాలు. ఆ అమ్మగారు చెప్పినటువంటి శ్రీ సూక్తుల్లో చిన్న శ్రీ సూక్తి చెప్పినా మాకు అంతకన్నా భాగ్యం ఇంకోటి లేదండి. అవకాశం ఇచ్చిన అందరికీ, ఆచార్యుల వారికి, అన్నయ్యకి దాసోహాలు. జయ శ్రీమన్నారాయణ.
కస్తూరి బాగుంది. మ్యూట్లో ఉన్నారు స్వామి, నరేంద్ర స్వామి.
బాగుంది, మీరు 7 నిమిషాల్లో చెప్పారు.
అప్పలాచార్య స్వామి.
బాగుంది సజ్జ ఉపన్యాసం అయితే చాలా బాగుంది. మరి చూద్దాం మీ దగ్గర నుంచి వచ్చే సజెషన్స్ ఎలా ఉంటాయి దాన్ని బట్టి.
జయ శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి దాసోహం. మొదటిది ఉపన్యాస ధోరణి అద్భుతంగా ఉంది. చాలా చక్కగా ఒక ఏదో కోకిల గానంలాగా అలా వెళ్ళిపోయింది. దానికి అసలు చాలా ఆనందం కలిగిందమ్మా.